లక్ష్మీదేవి ఇంట్లో తాండవించాలంటే ఏమేమి చేయాలో ఈరోజు తెలుసుకుందాం. అంటే డబ్బు ఎప్పుడు మీ వద్ద ఉండాలంటే మీ ఇంట్లో ఆటంకాలు పరిచే కొన్ని వస్తువులను, కొన్ని అలవాట్లను మార్చాలి. ఫలితంగా లక్ష్మీదేవి ఎప్పుడు మీ వద్ద ఉంటుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఎప్పుడూ మీ ఇంట్లో డబ్బు ఉండాలంటే వీటిని తొలగించాలి. ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి కలే తిరగాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. అయితే చాలా సందర్భాల్లో ఈ విధంగా జరగదు. కాబట్టి లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మీతోనే ఉండాలంటే కొన్ని పద్ధతులు అవలంబించాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. నీటిని వృథా చేయరాదు. చాలామంది ఇంట్లో నీటి పంపును, వాటర్ ట్యాప్ కట్టివేయకుండా అలాగే వదిలేసి వెళ్తుంటారు. నీటిని వృధా చేయడం వల్ల లక్ష్మీ మీ వద్ద ఉండదు. ఎందుకంటే నీరు ఈ జగతికి దాహార్తిని తీసే అమూల్యమైన వనరు. అందువల్లే లక్ష్మీదేవికి ఈ విధంగా నీటిని వృథా చేయడం ససేమిరా ఒప్పుకోదు. అవసరాలకు నీటిని ఉపయోగించుకున్న వెంటనే ఎప్పటికప్పుడు వాటర్ ట్యాప్ ఆఫ్ చేయాలి. నీటి పంపునుంచి బిందువులు మాదిరి నీరు కిందకు పడుతుందంటే దానర్థం మీ వద్ద డబ్బు కూడా అలాగే అయిపోతుందనడానికి సంకేతం. కాబట్టి నీటిని వృథా చేయడం మానుకోవాలి. వాడిన పూలు తీసేయాలి. సకల దేవుళ్లలో ముందుగా ప్రార్థించాల్సింది వినాయకుడికి. కాబట్టి గణపతిని ఎప్పటికీ మరువకూడదు. పూజ మందిరంలో ఉన్న గణేశునికి రోజూ భక్తి శ్రద్ధలతో పూలు సమర్పించాలి. కాని కొన్ని ఇళ్లల్లో చాలా రోజులపాటు పూజ మందిరానికి అలంకరించిన పూలు, పూజలో వాడిన పుష్పాలను అలాగే ఉంచేస్తారు. ఈ పద్ధతి సరికాదు. వీలైనంత త్వరగా వాటిని తొలగించాలి. వాడిపోయిన పూలు ఇంట్లో ఉన్నాయంటే ఇంట్లో డబ్బు నష్టపోతామని అర్థం చేసుకోవాలి. డోర్ నుంచి సౌండ్ వస్తుందంటే ఇంటి తలుపులు తెరిచేటప్పుడు లేదా మూసివేసేటప్పుడు శబ్దం చేయడం మంచిది కాదు. ఫలితంగా మీ ఇంట్లో తగాదాలకు కారణమవుతుంది. తలుపులు విరిగిపోయితే వాటిని వీలైనంత త్వరగా మరమ్మతులు చేయాలి. తలుపులు తెరవడంలో మరియు మూసివేస్తున్నప్పుడు శబ్దం వస్తే తలుపు మధ్యలో నూనెను జోడించడం ద్వారా దాన్ని సరిచేయొచ్చు. ఈ కారణంగా మీ ఇంట్లో మనస్పర్ధలు, కలహాలు వస్తుంటే వాటిని వీలైనంత వరకు రానివ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. గోడల్లో పగుళ్లు ఉంటే మీ ఇంటి గోడల్లో పగుళ్లు ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఎందుకంటే గోడలో చీలిక ఉంటే మీ బంధంలోనూ పగుళ్లు ఉంటాయనేది అర్థం చేసుకోవాలి. కాబట్టి ఒకవేళ మీ ఇంటి గోడల్లో పగుళ్లు ఉన్నట్లయితే వాటిని వీలైనంత త్వరగా సరిచేయించాలి. పగుళ్లున్న గోడ సొమ్ము నష్టాన్ని సూచిస్తుంది. అందుకే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో కొలవడాన్ని ఎప్పుడూ మరువకూడదు. ఇంట్లో ఎప్పుడు డబ్బు తాండవించాలంటే ఈ నియమాలు తప్పనిసరిగా పాటించడం ఉత్తమం. ఉత్తర దిశలో ఈ విధంగా చేయాలి.
ఇంటి ఉత్తర దిశలో కుబేరుడు కొలువై ఉంటాడు. కుబేరుడు డబ్బుకు చిహ్నం. కాబట్టి ఇంటి ఉత్తర దిశను ఎప్పుడూ మురికిగా ఉంచొద్దు. ఉత్తర దిక్కులో పూజలు చేయడం, ప్రతిరోజూ ధూపదీప నైవేద్యాలతో స్వామిని కొలవడం చేస్తూ ఉండాలి. అంతేకాకుండా మీరు గుర్తుంచుకోవాల్సిన మరో ముఖ్య విషయం, చెత్తను ఈ దిశలో సేకరించడం మానివేయాలి. ఒకవేళ ఇలా చేసినట్లయితే ఇంట్లో అదనపు ఖర్చులు పెరుగుతాయి, డబ్బు వృధా అవుతుంది. ఫలితంగా లక్ష్మీదేవి ప్రసన్నం కాదు. విరిగిన వస్తువులు ఉంచకూడదు. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు బొమ్మలు, గాజు వస్తువులు ఎక్కువగా పగులుతుంటాయి. అయితే వీలైనంతవరకు ఇలా జరగనివ్వకూడదు. పగిలిపోయే వస్తువులకు పిల్లలను దూరంగా ఉంచండి. ఎందుకంటే విరిగిన బొమ్మలు, వస్తువులు పిల్లల ఆరోగ్యానికి అంత మంచిది కాదు. అంతేకాకుండా మీ డబ్బు కూడా వృధా అవుతుంది. వీటితోపాటు విరిగిన బొమ్మలు, పేలిన టపాకాయలు లాంటివాటిని వీలైనంత త్వరగా తొలగించాలి. వీటిని లక్ష్మీదేవి శుభంగా పరిగణించదు.